బీసీలను మభ్యపెట్టడానికి ఒక పెద్ద డ్రామానే మరి చేసినటువంటి పరిస్థితి ఉంది. దానితో పాటు కాంగ్రెస్ పార్టీ ఈ డ్రామాలో కొన్ని బీసీ సంఘాలు, బీసీ మేధావులు, అనేక మంది కొన్ని చిన్న చిన్న రాజకీయ పార్టీలు కూడా పాల్గొని బీసీలను మభ్యపెట్టే ప్రోగ్రాములో ఇంత రసవత్తరంగా పాల్గొని ఒక కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ రూపొందించడం జరిగింది. కానీ ఎంతో కాలం ఉండదు, ఈ మభ్యపెట్టేది ఎంతో కాలం ఉండటానికి అవకాశం లేదు. నిజాలు, ధర్మము అనేది ఖచ్చితంగా ప్రజలకు తెలుస్తుంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరి గత సంవత్సర కాలం నుంచి మేము అధికారంలోకి వస్తే కులగణన చేస్తాము, బీసీ కులగణన చేస్తాము, అదేవిధంగా కామారెడ్డిలో ఉన్నటువంటి మేనిఫెస్టోను, బీసీల మేనిఫెస్టోను అమలు చేస్తాము అని చెప్పి చెప్పటం జరిగిందో, ఇంకా బీసీ కులగణన జరిగితే ఇంకా రేపే అన్ని రాబోతున్నాయి, రేపే మేము అన్ని ఎమ్మెల్యే టికెట్లు బీసీల జనాభా ప్రకారం పంపిణీ చేస్తాం, ఇంకా బీసీ కులగణన రిపోర్ట్ వస్తే మంత్రివర్గంలో బీసీల వాటా అంతా 8-10 మంది మంత్రి శాఖలను మేము కేటాయించబోతున్నాం, ఎంపీ సీట్లను కేటాయించబోతున్నాం, నామినేటెడ్ పదవులన్నీ కేటాయించబోతున్నాం. ఇంకేముంది, బీసీ రిపోర్ట్ వస్తే అసలు భారతదేశంలోనే ఏ పార్టీ చేయనట్టుగా మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అద్భుతాలనే సృష్టించబోతున్నాం అని ఎన్నో కార్యక్రమాలతోటి, ఎన్నో మాటలతోటి, మోసపూరితమైనటువంటి పద్ధతులతోటి బీసీ ప్రజానీకాన్ని మోసం చేసినటువంటి పరిస్థితి ఉంది. బీసీ ప్రజానీకాన్ని నమ్మించినటువంటి పరిస్థితి ఉంది. కొన్ని బీసీ సంఘాలు కూడా దీనికి వంతబాడి ఇంకా బీసీ కులగణన జరిగితే ఇంకా రేపే అన్ని రాజకీయ పార్టీలన్నీ కూర్చొని తమ ఎమ్మెల్యే టికెట్లను, ఎంపీ టికెట్లను, మంత్రి పదవులను అన్నీ కూడా ఏంటిది అంటే పంపిణీ చేయబోతున్నాయి, ఇంకా జేబులోనే ఉన్నాయి అన్నట్టుగా కొన్ని బీసీ సంఘాలు కూడా ప్రచారం చేయటం జరిగింది. తీరా రిపోర్ట్ వచ్చిన తర్వాత మొత్తం ఏందనంటే అది కూడా ఒక డ్రామానే. ప్రత్యేక అసెంబ్లీని ఏర్పాటు చేయటం కూడా ఒక డ్రామానే. ప్రత్యేక అసెంబ్లీని ఏర్పాటు చేస్తే మనమేమనుకున్నాము అని అంటే ఎన్ని అద్భుతాలు జరుగుతాయని అనుకున్నాం. కానీ తీరా ఏంటిది అని అంటే ఒక తెల్ల పేపర్ మీద తీర్మానం చేసి ఢిల్లీకి పంపించి అదొక మోసపూరితమైనటువంటి కార్యక్రమం. మళ్ళా బీసీ సంఘాలన్నీ ఎదురు తిరిగి ఇది మోసము అని చెప్పటంతో మళ్ళీ మార్చిలో బడ్జెట్ సమావేశాల్లో మేము మొత్తం ఏంటంటే ఒక చట్టమే తయారు చేస్తున్నాము అని మళ్ళీ మభ్యపెట్టే కార్యక్రమం మళ్ళీ ఒకటి. మళ్ళీ ఏంటిది అని అంటే బిల్లులు ప్రవేశపెట్టి చట్టం చేయటం జరిగింది. చట్టము ఇంకా రానే రాలేదు. అంటే బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత గవర్నర్కు పంపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటి వరకు కూడా గవర్నర్కు పంపించినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ మోసపూరితమైన కార్యక్రమమే. చట్టం వచ్చిన తర్వాత ఇప్పుడు తీరా చట్టం రాబోతుంది అని తెలిసి దాన్ని ఏంటిది అని అంటే అమలు చేయాలి. 2 జీవోలను అమలు చేస్తూ జారీ చేయాలి. కానీ జీవోలను అమలు చేయటానికి ఇష్టం లేదు. అంటే మళ్ళా మోసమే, అడుగడుగున మోసమే. అంటే ఆర్టికల్ 16 క్లాజ్ 4 అనేది ఏం తెలియజేస్తుంది అని అంటే రాష్ట్రాలకు మొత్తం ఏంటంటే ఆయా వెనుకబడిన వర్గాలకు అవసరం అనుకుంటే రిజర్వేషన్లను పెంచడానికి అవకాశం ఉంది అని తెలియజేస్తుంది. కానీ ఆ విధంగా పవర్ఫుల్ ఆర్టికల్ ఉన్నప్పటికీ కూడా ముందే కాంగ్రెస్ పార్టీ ఏం తెలియజేస్తుంది అని అంటే, నేను అమలు చేసినా ఇది నిలబడదు, 50% దాటుతుంది కాబట్టి కొట్టివేస్తారు అని ముందే ఊహించి తనకు అమలు చేయటానికే ఇష్టం లేదు. అంటే ముందు తను అమలు చేయాలి, జీవోలను జారీ చేయాలి, తర్వాత కోర్టులు కొట్టేస్తాయా లేకపోతే ఏది, అదేవిధంగా అడ్వకేట్స్ను పెడితే ఏ విధమైన వాదోపవాదాలు ఉంటాయి, తీసిన జనగణనతోటి కోర్టులకు సబ్మిట్ చేస్తే నిలబడటానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి కొన్ని కోర్టులు ఈ మధ్యలో సానుకూలంగా కూడా అవకాశాలు, అంటే రిపోర్టులు మొత్తం ఏంటంటే తీర్పులు అనుకూలంగా ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఆర్టికల్స్ ఏదైతే రాజ్యాంగ సవరణ 73 ఉందో, ఏదైతే స్థానిక సంస్థలకు సంబంధించి దాంట్లో కూడా ఒక ప్రత్యేకమైన చట్టం ఉంది. కాబట్టి ఆ చట్టంలో 50% దాటొద్దని ఎక్కడ లేదు. అయినా కానీ కాంగ్రెస్ పార్టీ నిలబడదు అని కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తూ ముందు ఏంటంటే రాజ్యాంగ సవరణ జరగాలని దాన్ని డైవర్ట్ చేస్తూ రాజ్యాంగ సవరణకు ఈ బిల్లును, చట్టాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని కోరటము అని అంటే కాంగ్రెస్ పార్టీకే ఇష్టం లేదు, రేవంత్ రెడ్డి గారికే ఇష్టం లేదు, బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వటము అనేది ఇష్టం లేదు అనేది తేలిపోయింది. దీన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఈ డ్రామా ఏదైతే ఢిల్లీలో చేశారో కొన్ని బీసీ సంఘాలు దాంట్లో పావులుగా మారిపోయి బీసీ జాతి యొక్క ప్రయోజనాలనే దెబ్బకొట్టడానికి జరుగుతున్నటువంటి తతంగాన్ని మనం ప్రజల్లోకి తీసుకొని వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి అని అంటే ఏ విధంగా కూడా బుద్ధి చెప్పడానికి వీల్లేదు. ప్రజల ద్వారా ప్రజల్లోకి తీసుకొని రానున్న ఎన్నికలలో ఏదైతే త్వరలో ఏదైతే భవిష్యత్తులో 2009లో జరగబోయే ఎన్నికలలో దెబ్బ కొట్టాలి అని అంటే ప్రజల ద్వారానే దెబ్బ కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే అసలు నిజానికి నిన్న ఢిల్లీలో ప్రదర్శనలు జరగాల్సింది జంతర్ మంతర్ దగ్గర కాదు. నిజానికి బీసీ సంఘాలకు, కొన్ని బీసీ సంఘాలకు చిత్తశుద్ధి ఉంటే గాంధీ భవన్ దగ్గర ధర్నా చేయాలి, ఢిల్లీలో ఏఐసిసి కార్యాలయం ముందు ధర్నా చేయాలి. నువ్వు సామాజిక న్యాయము అని చెప్పావు, కులగణన తర్వాత మాకు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తానని చెప్పావు, ఎంపీ టికెట్లు అని చెప్పావు, బీసీ సప్లాన్ అని చెప్పావు, నామినేటెడ్ పదవులు ఇస్తానని చెప్పావు, కాబట్టి ఎందుకు చేయటం లేదు అని. అందుకనే మొత్తం ఏంటిది అని అంటే ఆ విధంగా ఢిల్లీలో గాంధీ, అదేవిధంగా హైదరాబాద్లో గాంధీ భవన్ దగ్గర, ఢిల్లీలో ఏఐసిసి కార్యాలయం దగ్గర ఈ బీసీ సంఘాలకు చిత్తశుద్ధి ఉంటే చేయాలి. కాబట్టి మేమైతే ఖచ్చితంగా ఇప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చి ఏదైతే ప్రజలకు ఆశ చూపించి మోసం చేసిందో, మరి గాంధీ భవన్ దగ్గర కూడా మేము ఒక కార్యక్రమానికి దాని యొక్క మోసాన్ని ఎందుకు చేయవు అని చెప్పి మేము గాంధీ భవన్ కూడా ఖచ్చితంగా అక్కడ ప్రదర్శన చేయటానికి ఒక కార్యక్రమాన్ని రూపొందిస్తాం. అవసరమైతే ఢిల్లీకి జంతర్ మంతర్ దగ్గరనేమో బీజేపీ కులగణన చేయాలి, అదేవిధంగా మొత్తం సెన్సస్లోనే కులగణన చేయాలని అక్కడ ఒక కార్యక్రమం, ఏఐసిసి ఆఫీస్ దగ్గర కూడా నువ్వు బీసీ సప్లాను అదేవిధంగా రిజర్వేషన్లను పెంచుతానని జీవోలను జారీ చేస్తానని చెప్పావు, ఎందుకు చేయలేదని అక్కడ ఒక ప్రోగ్రాం కూడా నిర్వహించి మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ సమాజాన్ని ఏంటిది అని అంటే మొత్తం వాళ్ళను ఈ నిజాలన్నీ కూడా తెలియజేసే విధంగా ఒక కార్యక్రమం ఇక్కడ హాజరైనటువంటి బీసీ సంఘాలు, అదేవిధంగా ఇంకా కొన్ని సంఘాలను కూడా కలుపుకొని ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా రానున్న కాలంలో మొత్తం ఏంది అంటే ఈ రాష్ట్రంలో ఒక మహా ఉద్యమాన్ని నిర్మించడానికి మేము ప్రణాళిక తయారు చేయబోతున్నాం.